రాజమౌళి అంటేనే హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ తెలియని దర్శకుడు. ఆ కోవలోకే వచ్చే డైరెక్టర్ కొరటాల శివ. కానీ ఏమైంది? రీసెంట్ గా ఆచార్యతో తన కెరీర్ లో తొలి ఫ్లాప్ పడింది. ఇప్పుడు ఇదే కోవకు చెందిన అనిల్ రావిపూడి వంతొచ్చింది. ఇప్పుడు ఏం జరగబోతోంది? Have a look.
Rajamouli మొదటి మూవీ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు తను తీసిందే సినిమా. ఆ మూవీ క్రియేట్ చేసిందే రికార్డ్. అలా తన కెరీర్ కొనసాగుతూ వచ్చింది. ఫ్లాప్లు కాదు కదా, ఫెయిల్యూర్స్, యావరేజ్ మూవీస్ అంటే కూడా ఏంటో తెలియని బ్లాక్ బస్టర్ల మేకర్ జక్కన్న. టాలీవుడ్ లో రాజమౌళి తర్వాత ఫెయిల్యూర్స్ తెలియని బ్లాక్ బస్టర్ల మాస్టర్ కొరటాల శివ. తను ఏ మూవీ తీసినా బాక్స్ ఆఫీసులో పూనకాలే. కానీ ఏమైంది? ఈసారి షాక్ కొట్టింది. తన లెక్క తప్పింది. ఆచార్య దుమ్ము దులుపుతుందనుకునే లోపే రిజల్ట్ షాక్ ఇచ్చింది. కొరటాల శివ కెరీర్తో తొలి ఫెయిల్యూర్ కాదు, ఏకంగా ఫ్లాపే వచ్చి పడింది. దీంతో నో ఫెయిల్యూర్స్ లిస్ట్ లోంచి బయటకొచ్చేశాడు కొరటాల శివ. రాజమౌళి, కొరటాల శివ తర్వాత ఫెయిల్యూర్స్ ఎరగని దర్శకుడిగా ఫోకస్ అయ్యాడు అనిల్ రావిపూడి. పటాస్ నుంచి సరిలేరు నీకెవ్వరు వరకు తనేం చేసినా హిట్టే. ఇప్పుడు ఎఫ్ త్రీతో కూడా మరో హిట్ కన్ఫర్మ్ అయిందంటున్నారు. నిజమేనా? ఎఫ్ త్రీ ట్రైలర్ బాగుందని కొందరు, మరోలా ఇంకొందరు కాంప్లిమెంట్స్, కామెంట్స్ పెంచేశారు. ఎలాగో ఎఫ్ టూ హిట్ కాబట్టి ఆ ఫ్రాంచైజీలో వస్తున్నప్పుడు ఇది హిట్ అవటం మినిమం గ్యారంటీ అంటున్నారు. మరి ఏం తేలబోతోంది? ఇదే ఇప్పుడు ఇండస్ట్రీ జనాలు పెద్ద డౌట్. అనిల్ రావిపూడి సినిమాలో కామెడీ దాడి చేసిన మాస్ ఫ్లేవర్ ని ప్రొజెక్ట్ చేయటంలో తనెప్పుడూ ఓడిపోలేదు. సరిలేరు నీకెవరితో అదెప్పుడో ప్రూవ్ అయింది. అందుకే కొరటాల శివ లెక్కల అనిల్ లక్కు దారి తప్పే ఛాన్స్ లేదంటున్నారు. ఎఫ్ త్రీ ట్రైలర్ పేలింది, పాటలకు భారీ స్పందనొస్తోంది. కానీ కొరటాల శివకి ఆచార్య ఇచ్చిన షాకే వరుస హిట్ల దర్శకులకి బ్రేకులు పడే ఛాన్స్ ఉందనే మాటని నిజం చేసింది. కాబట్టి ఎఫ్ త్రీ రిజల్ట్ ఎలా ఉంటుందా అనే ఉత్సుకత పెరిగింది.